ఇంతకు మించి నేను చెప్పలేను. అసలు బాక్స్ ఆఫీస్ లో బద్దలైపోతున్నాయి. ఇది మా క్లాస్ థియేటర్ కాబట్టి ఇక్కడ అంత కనిపి, మాస్ థియేటర్కి వెళ్ళి చూడండి, అసలు పిచ్చెక్కిపోతుంది మీకు, దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది.
మేడం, 1000 రూపీస్ టికెట్ పెట్టుకున్నారు, అంత అధికార దుర్వినియోగం మాట్లాడతారు, మీరు ఏం చెప్తారు?
అధికార దుర్వినియోగం వీళ్ళు. మేమేమి రిషికొండని గుండు గీకించలేదు. మేము రిషికొండల్ని గుండు గీకిచ్చి ఎక్కడ 1000 రూపాయలు కాదు, అక్కడ 1000 కోట్లు రిషికొండల్ని గుండు గీకిచ్చేసి మేము పెద్ద పెద్ద పార్టీ ఆఫీసులు కట్టి మేము విల్లాస్ లో కట్టుకొని లేము. ఇది 1000 రూపాయల టికెట్ సామాన్యుడు అందాలని 850 రూపాయలు పెట్టి కొనుక్కున్నారు. కావాలని పవన్ కళ్యాణ్ గారిని బ్యాట్ చేయడం కోసం ఆ 1000 రూపాయల టికెట్లు ఈ అదోరు కొనేసుకుని ఎవరెవరు కొనేసుకుని 3000 అమ్ముకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు 850 అది ప్రీమియం మినిమం అది. ఇంకా ఎక్కడ మేమేం రిషికొండల్ని గుండు గీకిచ్చలా? వినిపిస్తుందా?
బాయ్కాట్ ఓజీ, డిజాస్టర్ ఓజీ అని చెప్పి ట్రోల్ చేస్తారు కదా, మీరేం చెప్తారు హ్యాటర్స్?
ఏంటండి
బాయ్కాట్ ఓజీ, డిజాస్టర్ ఓజీ అని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారు.
ఎవడది చెప్పింది? ఎవడది చెప్పింది? కళ్ళు లేనోడు చెవులు లేనోడు అలాంటి మాటలు చెప్తాడు. మాకు కళ్ళు చెవులున్నాయి, మేము మూవీ చూసి వచ్చి రివ్యూ ఇస్తున్నాం. మాది ఇది.
అంబాటి రాంబాబు గారు కూడా సినిమా బాగుంది అన్నారు.
అవునా?
ఆయన సినిమా చూడకముందే బాగుందని చెప్పారు, ఎలా అనిపించింది?
ఇంకా అది ఎందుకంటే లేకపోతే లాస్ట్ టైం అయిపోయింది కదా హరిహర వీరమల్లుకి, ఇప్పుడు మళ్ళీ దోలు తీరిపోద్ది అనమాట ఫ్యాన్స్ దగ్గర నుంచి. ఇప్పటికే సగం అయిపోయింది వాళ్ళది, 11తోనే మిగిలిపోయింది. లాస్ట్ కి ఒకటే ఉంటుంది. అప్పుడు 11, ఇప్పుడు 1, నెక్స్ట్ లాస్ట్ వచ్చేది 1. అది కూడా ఎందుకంటే ఆ బాబు జగన్ గారు ఒక్కళ్ళే ఉంటారు కాబట్టి మిగతా అందరూ వెళ్ళిపోతారు కాబట్టి ఒక సీటే మిగులుతుంది.
రోజా గారికి ఏం చెప్తారు? రోజా గారికి ఏం చెప్తారు?
అమ్మా డైమండ్ రాణి ఒక్కసారి వచ్చి సినిమా చూసి వెళ్ళమ్మా, ఒక్కసారి నీకు అర్థమైపోతుంది.
ఆమె ఫ్రీగా ఇచ్చినా మేము చూడమంటుంది కదా మేడం. లాస్ట్ టైం హరిహర వీరమల్లు మేము ఫ్రీగా ఇచ్చినా చూడమంది కదా లాస్ట్ టైం.
లాస్ట్ టైం హరిహర వీరమల్లుకి మీరు ఆమెకి ఎవడు ఇవ్వడండి, ఆమెకి మేము ఇవ్వమండి టికెట్స్.
మేము టికెట్ ఫ్రీగా ఇచ్చినా మేము చూడమంది అదే కదా.
అసలు వాళ్ళకి అసలు నిజంగా చెప్తున్నాను, రోజు పేరు నోటి నుంచి తలుచుకునే అర్హత కూడా లేదు. అమ్మ డైమండ్ రాణి, మీరేం ఎక్కువ కంగారు పడకండి. ఇది మటుకి మీకు మంచి చెప్తున్నాను, మీకు మంచి ఇంకా ఇంకా ఇలాంటి చాలా టెస్టులు వస్తాయి. ఇది జస్ట్ బిగినింగ్, ఇంకా కథ ఇంకా ముందు చాలా ఉంది. కళ్యాణ్ గారు చూపిస్తాం మేము, అప్పుడు చూపిస్తాము.
Thank you.
కోట్లు ఏంటండి, కోట్లు కోట్లు ఎప్పుడు అసలు నిన్న.